హాయ్ అండి, welcome to our channel. ఈరోజు చాలా చాలా useful information తో అయితే మీ ముందుకు వచ్చానండి. ఇవి వచ్చేసి కుంకుడుకాయలు అలాగే షీకాయలు. మనకు మనిషికి జుట్టు అనేది చాలా చాలా అందాన్ని అయితే ఇస్తుంది. జుట్టు ఒక్కసారి ఊడిపోతే తిరిగి పొందడం చాలా కష్టం కదా. ఇలాగా మనం కెమికల్ shampoo ని యూజ్ చేసి మన జుట్టుని పాడు చేసుకొని తర్వాత బాధపడే కన్నా కాస్త టైం తీసేసుకొని ఇలా న్యాచురల్ shampoo ని మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. అయితే దీనికి నాలుగు రకాల పద్ధతులు అయితే ఉన్నాయండి. నాలుగు రకాల పద్ధతులతో మనం వీటిని చాలా ఫాస్ట్గా దీంతో అయితే మనం రెడీ అయితే చేసేసుకోవచ్చు న్యాచురల్ shampoo ని. ఈ నాలుగు పద్ధతుల్ని కూడా మీకు చూపిస్తాను. ఇక్కడ ఇవి వచ్చేసి షీకాయలండి. ఇందాక మీకు చూపించినవి కుంకుడుకాయలు. కుంకుడుకాయల్ని బ్రేక్ చేసిన తర్వాత కింద మీకు కొంచెం ఎల్లోగా బ్లాక్గా కనిపిస్తున్నాయి కదా, అవి వచ్చి కుంకుడుకాయలోని గింజలండి. పైన మనకు కుంకుడుకాయ లోపల ఒక బ్లాక్ కలర్ గింజ అయితే ఉంటుంది కదా, అది మనకు అవసరం లేదు. కానీ దాని లోపల మనం బ్రేక్ చేస్తే ఇలా ఎల్లో కలర్గా ఒక పప్పు అయితే వస్తుందండి. ఆ పప్పు మనకు hair కి చాలా మంచిది, దాన్ని కూడా మనం తీసుకోవాలి. ఇప్పుడు మీకు చూపించింది నల్లది వచ్చేసి ఉసిరికాయలండి. ఉసిరికాయల్ని, కుంకుడుకాయల్ని, అలాగే షీకాయల్ని వీటిని అన్నిటినీ ఇలా చిన్నగా బ్రేక్ చేసేసుకొని ఒక ప్లేట్లో వేసేసుకొని వన్ ఫుల్ డే మంచి ఎండలో ఎండబెట్టేసుకోవాలండి. ఎండబెట్టేసుకుంటేనే మనకు ఇప్పుడు నేను చెప్పబోయే ఒక ప్రాసెస్లో మనం దీన్ని పౌడర్ని అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇక్కడ ఇదేనండి ఇప్పుడు మీకు చెప్పిన కుంకుడుకాయలు బ్లాక్గా ఉన్నాయి కదా, అదే అయితే మనకు అస్సలు అవసరం లేదండి, అది వేస్టేజ్. దాన్ని పడేసి ఈ ఎల్లో పప్పునైతే మనం తీసేసుకోవాలి. నేను కొన్ని అయితే ఏరేసాను. నేను రాయితో కొట్టి బ్రేక్ చేసేటప్పుడు నాకు ఇలాగా అయితే బ్రేక్ అయిపోయాయి. సో ఆ పప్పులు నేను ఇప్పుడు సపరేట్ చేసేసుకోవాలి. ఇవి వచ్చేసి మందారం ఆకులు. మందారం ఆకులు దొరికినప్పుడు వాటిని నేను ఎండబెట్టేసుకొని ఇలా కవర్లో స్టోర్ అయితే చేసి పెట్టేసుకుంటానండి. చాలా చాలా బాగా అయితే యూజ్ అవుతాయి కదా. సో అందుకనేసి నేను వీటిని ఆయిల్ కాచేటప్పుడు కూడా ఈ మందారం ఆకులను అయితే యూజ్ చేస్తాను. ఇంకా ఒక ప్రాసెస్లో వచ్చేసి వీటిని అన్నిటిని మనం ఒక బౌల్లో నానబెట్టేసుకొని ముందు రోజు నైటు వేడి నీళ్ళు వేసి నానబెట్టేసుకోవాలండి. మరుసటి రోజు ఇలా వాటిని మొత్తం కూడా మనం చేతితో పిసికేస్తే ఇప్పుడు చూపించాను కదా, అలా వాటర్ అయితే వస్తుంది. ఆ వాటర్ని మనం యూజ్ చేసేసుకోవచ్చు. అది మొదటి పద్ధతి. రెండో పద్ధతిలో వాటిని అన్నిటినీ వేస్ట్ చేసుకోవడం మనకి ఇష్టం లేదు అని అనుకుంటే ఇలా మిక్సీ పట్టేసుకోవచ్చండి. ఈ సెకండ్ ప్రాసెస్లో ఇలా మిక్సీ పట్టేసుకొని ఒక స్ట్రైనర్తో అయితే స్ట్రెయిన్ చేసుకుంటే ఇలా మనకు సపరేట్గా పిప్పి వస్తుంది. తర్వాత ఆ గుజ్జు అయితే చాలా చిక్కగా వస్తుంది. దాన్ని కూడా దాన్ని అలాగే ఇందాక ఫస్ట్ ప్రాసెస్లో చెప్పాను కదా, ఆ వాటర్ని చూసారు కదా shampoo లా అయితే వస్తుంది. ఈ గుజ్జుని ముందు మనం మిక్సీ పట్టకుండా వాటర్ అయితే పెట్టుకున్నాం కదా, ఆ వాటర్ని ఈ రెండు ప్రాసెస్లో కూడా వీటిని ఒకసారిగా చేసి పెట్టుకుంటే ఒక పది రోజుల వరకు ఫ్రిడ్జ్లో ఉంచుకొని యూజ్ చేసేసుకోవచ్చండి. ఆ పిప్పిని పడేయకుండా గిన్నెలు కడుక్కోవడానికి, దేవుడి సామాన్లు కడుక్కోవడానికి యూజ్ చేసుకోవచ్చు. చాలా తెల్లగా తలతల్లాడుతూ వస్తాయి. ఇక ఇది వచ్చేసి మూడో ప్రాసెస్ అండి. ఈ మూడో ప్రాసెస్లో ఏంటి అని అంటే ఇక్కడ నేను ఈ మందారం ఆకులు, మెంతులు ఇవి ఏవైతే ఉన్నాయో వీటిని అయితే మిక్సీ పట్టుకున్నానండి.
మిక్సీ పట్టేసుకొని వీటిని అయితే ఫైన్గా పొడి అయితే చేసేసుకోవాలి. ఇక్కడ నేను కొన్ని గింజల్ని కూడా వేరలేక అలానే వేసేసాను ఆ ఎల్లో పప్పుతో పాటు. సో మొత్తం ఎలాగో జల్లించేసుకుంటాను కదా, అందుకనేసి అలా వేసేసాను. సో దీన్ని అంతటినీ కూడా ఇలా ప్లేట్లో వేసేసుకొని ఒక పక్కకైతే పెట్టేసుకోవాలి. దీన్ని కూడా అంటే కుంకుడుకాయలు నేను ఎండలో పెట్టి ఎండబెట్టేసుకుంటున్నానండి. మనకు మెత్తటి పొడి కావాలి కదా, కాస్త బంకగా ఉంటాయి కనుక అందుకనేసి దీన్ని కూడా ప్లేట్లో పెట్టేసి దీన్ని కూడా కాస్త ఎండలో అయితే పెట్టేస్తున్నాను. మంచి ఎండలో ఒకరోజు వీటిని ఆరబెట్టేస్తే సరిపోతుందండి. చాలా చాలా మెత్తటి పొడినైతే మనం ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇక్కడ నేను కేవలం కుంకుడుకాయల్ని మాత్రమే ఎండలో పెడుతున్నాను. ఎందుకంటే ఇక్కడ నేను తీసుకున్న షీకాయలు ఏవైతే ఉన్నాయో అవి నాకు ఆల్రెడీ డ్రైడ్గానే ఉన్నాయి, అసలు మెత్తగా లేవు. వీటిని అన్నిటిని కూడా నేను చేయితోనే బ్రేక్ చేసి మిక్సీ జార్లో వేశాను. మిక్సీ జార్లో యూస్ చేస్తే తర్వాత మిక్సీ వాడుకోవడం కష్టం అని చెప్పి అస్సలు అనుకోవాల్సిన పని లేదండి. మన దగ్గర రాయి ఏదైనా ఉన్నట్లయితే కాస్త నలగొట్టి మిక్సీలో వేసేసుకోవచ్చు. ఈ పని అంతా అయిపోయిన తర్వాత మిక్సీని శుభ్రంగా కడిగేసుకొని ఆరబెట్టేసుకుంటే మనకి ఎటువంటి చేదు అనేది ఉండదు. ఇదే మిక్సీలో మనం పొళ్ళు కానీ ఇంకేవైనా సరే యూస్ చేసేసుకోవచ్చు. కొంచెం కూడా చేదైతే అస్సలు ఉండ ఉండకపోగా మిక్సీలో మనకు అడుగున ఏదైనా అంటే మనం కొట్టినప్పుడు బ్లేడ్కి కానీ అడుగున కానీ ఏదైనా కాస్త నల్లగా ఏవైనా మరకలు లాంటివి ఉన్నా కూడా అవి కూడా పోయి నీట్గా అయితే వచ్చేస్తుందండి మిక్సీ. సో ఈ షీకాయల్ని వీటిని కూడా నేను మిక్సీ అయితే పట్టేశాను. వీటిని అన్నిటిని కూడా ఇప్పుడు ఈ ప్లేట్లో వేస్తున్నాను. ఇవి అన్నీ ఉండాల్సిన అవసరం లేదండి. మనకు ఆన్లైన్లో ఈజీగా కుంకుడుకాయలు, షీకాయలు, అలాగే మందార పువ్వులు కూడా దొరుకుతున్నాయండి ఆన్లైన్లోనే. సో వాటిని కూడా తీసుకోవచ్చు. amla కూడా మనకు ఆన్లైన్లో దొరుకుతుంది, వాటిని కూడా తీసుకోవచ్చు. ఎలాగో మెంతులు మనం ఇంట్లో వంటకి వాడుతుంటాం కదా, వాటిని కూడా తీసుకోవచ్చు. మెంతుల్ని యూజ్ చేయటం వల్ల జుట్టుకి చాలా చాలా మంచిదండి. చాలా బాగా hair అయితే గ్రోత్ అయితే వస్తుంది మెంతుల్ని యూజ్ చేయటం వల్ల. ఇంకా shikakai వచ్చేసి మనకు కండిషనర్లా యూజ్ అవుతుంది. మనం shampoo పెట్టేసిన తర్వాత జుట్టుకి చాలామంది కండిషనర్ కూడా పెడుతూ ఉంటాం కదా, సో కండిషనర్ పెట్టాల్సిన అవసరం లేకుండా shikakai కండిషనర్గా యూజ్ అవుతుందండి. జుట్టు అయితే చాలా చాలా షైనీగా చాలా బాగా వస్తుంది. ఇక్కడ మీరు కుంకుడుకాయలు చూసారు కదా, వీటిని నేను కాస్త బ్రేక్ చేసి పెట్టాను. ఇలా పలపలమంటూ సౌండ్ వస్తుంది కదా, సో ఇలా ఎండిపోతే సరిపోతుంది. జస్ట్ వన్ డే నేను పెట్టాను. వీటిని అన్నిటిని కూడా మిక్సీ జార్లో మిక్సీ అయితే పట్టేస్తున్నానండి. మిక్సీ పట్టేసి అన్నిటినీ ఒకే ప్లేట్లో అయితే తీసుకుంటున్నాను. మనకు సపరేట్ సపరేట్ పొడి అయితే ఏం అవసరం లేదు. ఓవరాల్గా పొడిని అన్నిటినీ ఒకే దగ్గర పెట్టుకుంటున్నాను. ఇవేవి లేకపోయినా కుంకుడుకాయ, shikakai మాత్రం రెడీ చేసుకున్నా కూడా సరిపోతుందండి. కొంచెం మెంతులు, ఇంట్లో ఎలాగో మెంతులు ఉంటాయి కనుక జుట్టుకు చాలా చాలా మంచిది. ఈ మూడింటిని కలిపేసి కూడా మనం పౌడర్ అయితే రెడీ చేసుకోవచ్చు. ఈ amla, మందారమాకులు, పువ్వులు ఇవన్నీ కూడా వేయాల్సిన అవసరం లేదు. ఇలా మిక్సీ పట్టేసుకున్న తర్వాత పిండి జల్లెడైతే మనకి ఇంట్లో ఉంటుంది కదా, ఈ పిండి జల్లెడలో కొంచెం కొంచెం ఈ పొడిని అయితే వేసేసుకొని జల్లించుకోవాలండి. ఇలా మనకు చూసారు కదా, పైన ఈ డస్ట్ ఇదంతా అయితే వస్తుంది కొంచెం చెత్తలాగా, అదంతా జుట్టులో ఇరుక్కుంటుంది. అది కాక అది జల్లించేసుకున్న తర్వాత ఇలా మెత్తటి పొడి అయితే మనకు దిగుతుంది. అది చాలా చాలా ఈజీగా ఉంటుంది యూస్ చేసుకోవటానికి, వాష్ చేయటానికి కూడా.
ఈ పిప్పి ఏదైతే ఉందో దాన్ని మళ్ళీ సెకండ్ టైం కూడా మనం మిక్సీ పట్టొచ్చండి. ఒక రెండు లేదా మూడు సార్లు మిక్సీ పట్టేసుకొని దాన్ని అంతటినీ జల్లించుకునే కొద్దీ మనకు ఈ పిండి అయితే వస్తుందండి. ఇది వచ్చేసి మూడో ప్రాసెస్. చాలా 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 ఎఫెక్టివ్గా పనిచేస్తుంది ఇదైతే. ఇలా ఒక్కసారి మనం పిండిని రెడీ చేసి పెట్టుకుంటే సంవత్సరం పొడుగునా, సంవత్సరం ఏంటి సంవత్సరాలే వాడుకోవచ్చు అని చెప్పొచ్చండి. మీకు ఈ మిషన్ ఏదైనా ఉందంటే మిల్లులో మనకు ఇవి పట్టించేది ఉంటుంది కదా, కుంకుడుకాయలు పట్టించే మిషన్ దాదాపుగా అందరికీ అవైలబుల్గా ఉండదు. మాకైతే లేదు కనుక నేను ఇలా మిక్సీ అయితే పట్టి జల్లించి ఈ ప్రాసెస్ అయితే చేస్తున్నాను. మిల్లు కన్నా మీకు అవైలబుల్గా ఉంటే వీటిని అన్నిటిని కలిపేసి ఒకరోజు ఎండబెట్టేసి ఆ కుంకుడుకాయలు ఆడిచ్చే మిల్లులో అయితే రెడీ చేసి పెట్టుకుంటే ఇంకా ఫైన్ పౌడర్ అయితే వస్తుంది. ఇంత శ్రమ పడాల్సిన అవసరం అయితే ఉండదు. నాకు మిల్లు లేదు కనుక నేను ఈ ప్రాసెస్ చేస్తున్నాను. మరి అందమైన జుట్టు ఉండాలి, hair చాలా బాగుండాలి అని అనుకుంటే ఈ కాస్త కష్టపడడం అయితే తప్పదు కదండి. ఈ పిండి నేను ఒకసారి రెడీ చేసి పెట్టుకుంటే త్రీ టు ఫోర్ మంత్స్ వరకు నాకు ఇదైతే వస్తుంది. నాకు చాలా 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 నచ్చే ప్రాసెస్ అండి ఇది. ఇప్పుడు ఆల్రెడీ నేను రెండు పద్ధతుల్లో చెప్పాను. నానబెట్టేసుకొని ఉత్త పులుసుని వేసుకోవటము, కుంకుడుకాయలు పక్కకు తీసేసి, రెండో ప్రాసెస్లో ఆ కుంకుడుకాయలు shikakai వీటిని కూడా మిక్సీ పట్టేసి దాన్ని స్ట్రైన్ చేసుకొని shampoo అంటే చిక్కటి పేస్ట్లా వస్తుంది, దాన్ని యూజ్ చేసుకోవటము, అది రెండో ప్రాసెస్. ఈ రెండు ప్రాసెస్లో కూడా మనము ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే టెన్ డేస్ వరకు కూడా సేమ్ ఎఫెక్ట్ అయితే ఉంటుందండి. అంటే ఫస్ట్ డే యూజ్ చేసేటప్పుడు ఎలా ఉంటుందో టెన్ డేస్ వరకు కూడా దాన్ని మనం అలానే యూజ్ చేయొచ్చు. ఈ మూడో ప్రాసెస్లో కొన్ని సంవత్సరాలే మనం దీన్ని అయితే నిల్వ చేసుకోవచ్చు అని కూడా చెప్పొచ్చండి. అంత చాలా బాగా పనిచేస్తుంది. ముందు రెండు ప్రాసెస్ల కన్నా నాకు కాస్త శ్రమ అనిపించినా సరే ఈ ప్రాసెస్ అయితే చాలా చాలా బాగా అయితే నచ్చుతుంది. నేను రీసెంట్గానే ఈ ప్రాసెస్లో రెడీ చేసుకోవటం అయితే స్టార్ట్ చేశాను. ఇంకా నాలుగో పద్ధతి కూడా ఉందండి. అది ఏంటి అంటే వీటినన్నిటిని అంటే కుంకుడుకాయలు, shikakai, amla ఇదైతే ఏదైతే ఉందో మెంతులు, వీటన్నిటిని మనం నైటే వాటర్లో నానబెట్టేసి ముందు రెండు ప్రాసెస్లలో అయితే వేడి నీళ్ళు వేయాలని చెప్పాను. దీనికి వేడి నీళ్ళు అవసరం లేకుండా నైట్ నానబెట్టేసుకొని మరుసటి రోజు స్టవ్ మీద పెట్టి దాన్ని ఉడికించేసుకొని దాన్ని వంచేసుకొని వాటర్ని మళ్ళీ మిక్సీ పట్టేసి దాన్ని అంతా స్ట్రెయిన్ చేసుకొని బాటిల్స్కి వేసి స్టోర్ చేసుకుంటారండి. ఆ ప్రాసెస్ అయితే నాకు అస్సలు నచ్చలేదు కూడాను. చాలామంది ఇదే ప్రాసెస్లో చెప్పారు, ఉడికించుకొని పెట్టుకునే ప్రాసెస్. సో నాకు ఆ ప్రాసెస్ అయితే నచ్చలేదు. అది జస్ట్ మనకు ఒక twenty to twenty five days వరకు మాత్రమే చాలా ఎఫెక్టివ్గా అనిపిస్తుంది. దాని తర్వాత దాని పవర్ అంటే అది పనిచేసే విధానం కొంచెం తగ్గినట్టుగా నాకు అనిపిస్తుంది. సో నాకైతే ఆ ప్రాసెస్ నచ్చలేదు. అన్నిటికన్నా కూడా the best process అంటే ఇలా పొడి చేసి పెట్టుకోవటమే. జల్లించేసిన తర్వాత మిగిలిపోతుంది కదా, దీన్ని అస్సలు పడేయకుండా దీన్ని దేవుడి సామాన్లు కడగడం కోసం ఇలా ఇత్తడివి కానీ వెండివి కానీ కడగడం కోసం యూజ్ చేసేసుకోవచ్చండి. అస్సలు వేస్టేజ్ అనేది అవ్వకుండా చేసుకోవాలి. ఒకసారి కొంచెం కష్టం అనిపించినా సరే కొన్ని నెలల పాటు, సంవత్సరాల పాటు మనం ఉపయోగించుకోవాలి అనుకుంటే the best process వచ్చేసి ఇలా పొడి చేసుకోవటం. మిల్లు ఉంటే ఇంకా ఈజీ అయిపోతుంది మన పని. సో ఈ నాలుగు రకాల పద్ధతుల్లో మీకు ఏది useful అనిపిస్తే ఆ పద్ధతిని యూజ్ చేసుకోండి. And don't forget to like, share and subscribe.